Dhavaleswaram వద్ద గోదావరి నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరికకు చేరువ కావడంతో అంబేద్కర్ కోనసీమ లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుంటున్నాయి. కోనసీమలో దాదాపు 30 గ్రామాల్లోకి వరద నీరు ప్రవేశించింది. నిరాశ్రయులైన వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గోదావరి వరద వృద్ధి పెరగడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కున్నాయి. కాజువేలన్నీ కూడా పూర్తిగా నిండిపోవడంతో మొత్తం పడవలపైన ఇలా ప్రయాణం సాగిస్తున్నారు. మనం ప్రస్తుతం ఇక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లా అలాగే భీమవరం జిల్లాలకు సంబంధించి మధ్యలో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ కనకాయలంకకి వెళ్ళే చాకలపాలెం నుంచి కనకాయలంక వెళ్ళే ఈ మార్గంలోని కాజువే మునిగిపోవడంతో ఇక్కడ అందరూ కూడా ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళాలన్నా అటువైపు నుంచి ఇటువైపు రావాలన్నా కేవలం ఇంజిన్ పడవలు మాత్రమే ఇలా ప్రయాణం సాగించవలసి వస్తుంది. ప్రతిరోజు కూడా ఇదే ప్రయాణం, వరదలు వచ్చినప్పుడల్లా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అయితే ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి చాలా రోజుల నుంచి డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు వచ్చి ఇప్పుడు మంత్రి కూడా కావడంతో ఆయనకి ఈసారైనా సరే బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందనే ఆశతో వీళ్ళందరూ కూడా ఎదురు చూడటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నారు వీళ్ళందరినీ అడిగి తెలుసుకుందాం. బాధితులు ఉన్నారు. ఏంటి ఈ వరదలు వచ్చినప్పుడు ఇక్కడ మీ పరిస్థితి ఎలాగుంటుంది?
చాలా అనుకూలం కింద ఉంటుందండి. చాలా భయంగా కూడా ఉంటుంది. ఈ దేనికి చిన్న వస్తువుకి రావాలన్నా సాకలపాలెమే రావాలండి. మేము దేన్ని కొనుక్కోవాలన్నా, పిల్లల్ని స్కూల్కి అవి జాయిన్ చేయాలన్నా కూడా సాకలపాలెం జగ్గన్నపేట వెళ్ళాలండి. మేము చాలా బాధలు అనుకరిస్తున్నామండి. ఏమంటే చిన్న విషయానికే మునిగిపోతుందండి ఇది. అక్కడ 30 అడుగులు వచ్చేటప్పుడు భద్రాచలం ఇక్కడ మునిగిపోతుందండి. చాలా దారుణంగా ఉంటుంది. ఏంటంటే ఈ సంవత్సరం అయినా మాకు మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు ఖచ్చితంగా వేస్తారని నమ్మకంతో ఉంటున్నామండి.
అలాగే ఈ కనకాయలంక గ్రామం అంటే ఇదంతా కూడా భీమవరం జిల్లాకు సంబంధించిన ఏరియా. ఈ భీమవరం జిల్లాలోని ఎవరైనా సరే ఈ కనకాయలంక ఈ చుట్టుపక్కల లంక గ్రామాల ప్రజలందరూ కూడా వేరే మార్కెట్కైనా వేరే హాస్పిటల్స్కైనా దేనికైనా సరే వెళ్ళాలంటే సరే ఇక్కడే ఇక్కడ నుంచి కనకాయలంక ఈ కాజువే సంబంధించిన మునిగిపోయిన ఇక్కడ ఈ ప్రాంతం నుంచి పడవల్లోని ప్రయాణం చేసి అవతలకు చేరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడంతా కూడా చూసినట్లయితే ఇక్కడ మొత్తం ఏ రకంగా ఈ పడవ ప్రయాణాలు అనేది చేస్తున్నారో, ఈ ప్రమాదకరంగా ఈ గోదావరి మరింత పెరిగినట్లయితే ఇంకా ఇదంతా కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. కొబ్బరి తోటల నుంచి నడుచుకుని వచ్చి వీళ్ళంతా కూడా వెళ్ళవలసిన ప్రయాణాలు సాగించవలసిన పరిస్థితి ఇక్కడ నెలకొంటుంది. ఇలాగా కోనసీమ జిల్లాలోని చూసినట్లయితే మొత్తం 30 గ్రామాల్లో ఇప్పటికే జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో ఇక్కడ కాజ్వేలన్నీ కూడా నీట మునిగిపోతున్నాయి. ఒక్కొక్కటి కూడా గోదావరి వరద నీటి మట్టం భద్రాచలం దగ్గర పెరిగే కొద్దీ కూడా ఇక్కడ కాజువేలన్నీ కూడా కింద దిగువన ఉన్న కాజువేలన్నీ కూడా మునిగిపోతున్నాయి. పరిస్థితి నెలకొంటుంది. దీంతో వీళ్ళందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఏదైనా సరే చిన్న వస్తువుకైనా సరే ఇక్కడ రావాల్సి ఉండడంతో ఈ నెల రోజు ఇక్కడ ఏ వరదలు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా మాకు ఇదే పరిస్థితి నెలకొంటుంది. అందుకని త్వరగా ఈ కనకాయలంక చాకలిపాలెం మధ్యన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, కనకాయలంక.
మూడవ మిడ్ నైట్ కల్లా మూడవ ప్రమాద హెచ్చరిక కూడా దాటే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. పైన వస్తున్న ఇన్ఫ్లోస్ని టోటల్గా కన్సిడర్ చేస్తే థర్డ్ డేంజర్ జోన్ కూడా దాటబోతుంది. గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జిల్లా యంత్రాంగం అంతా ఒకసారి అలర్ట్ చేసే దాంట్లో భాగంగా ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ ప్రాంతానికి రావటం జరిగింది. 2 రోజుల క్రితం ఏదైతే పెద్దవాగు ప్రాజెక్టులో జరిగిన ఇన్సిడెంట్, దాన్ని పునరావృతం కాకుండా అటువంటి ఇన్సిడెంట్స్ ఈ గోదావరిలో గతంలో గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏ రకమైన పొరపాట్లు జరిగాయో అది ఇప్పుడు జరగడానికి వీల్లేదని ముఖ్యమంత్రి గారు ఆదేశం చెప్పడం జరిగింది. అదే రకంగా అధికారులను పెట్టుకొని అశ్వరావుపేట దగ్గర నుంచి ధర నుంచి చూసుకుంటూ ఇప్పుడే భద్రాచలానికి వచ్చాం. తప్పకుండా చిన్న నష్టం కూడా జరగకుండా ఆ గోదావరి తల్లి ఎంత వచ్చినా ఆ రాముల వారి దయతో ప్రజలని, ప్రజల ఆస్తులని ఈ ప్రభుత్వం ఎంత ఖర్చైనా కాపాడే దాంట్లో వెనకడుగు వేయదు.
అంటే పునరావాస కేంద్రాలు కానీ అదేవిధంగా నిత్యావసరాల సరుకులు కానీ ఎట్లా
అదే చెప్పాను కలెక్టర్ గారికి, ఇప్పుడు రివ్యూ మీటింగ్ కూడా ఉంది. పునరావాస కేంద్రాలతో పాటు నిత్యావసర సరుకులతో పాటు ఇతరత్ర గతంలో కూడా చూసాం. పునరావాస కేంద్రాలు అంటే ఏదో మనం భోజనం పెట్టాలి కాబట్టి పెట్టేటట్టు ఉండేవి. కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరం చెప్పాం, మీ అధికారులు మీరు ఏ పునరావాస కేంద్రం దగ్గర ఒక్కొక్కరిని అలాట్ చేస్తున్నారో వాళ్ళు కూడా అక్కడే భోజనం చేయాలి. నేను కానీ మా మంత్రులు ఎవరు వచ్చినా మేము కూడా అక్కడే చేస్తాం. అంటే ఆ స్థాయిలో మనం భోజనం పెట్టాలి. అదే రకంగా నిత్యావసర సరుకులకి ఎక్కడా బ్లాక్ మార్కెట్ కాకుండా, ఎక్కడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా, రేట్లు ఎక్కడా పెరగకుండా నిత్యము కూరగాయలు ఇతరత్ర ఇతరత్ర సరుకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒక ప్రణాళికబద్ధంగా గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్లాన్ చేసుకున్నారు. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి ప్రజలకి అసౌకర్యం గురికి కాకుండా ప్రభుత్వ పక్షాన ఏం చేయాలనో, ఎంత ఖర్చు అయినా దీనికి ప్రత్యేకమైన చర్యలు చేపట్టి వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం ముందు దృష్టి చర్యలు చర్య తీసుకుంటారు.
22లో వచ్చినటువంటి వరద వచ్చే అవకాశం ఉందా, ఏంటి పరిస్థితి?
ఇప్పుడున్న దాన్ని బట్టి అయితే అంత స్కోప్ కనిపించడం లేదు. బిట్వీన్ 53 నుంచి 55 ఫీటు అంటే మూడో ప్రమాద హెచ్చరిక అయితే డెఫినెట్గా క్రాస్ అవుతున్నాం ఈ మిడ్ నైట్కి. 55, 56లో అయితే ఇప్పుడున్న దాన్ని బట్టి కనిపిస్తుంది. మరి పైన వర్షాలు కూడా మాన్సూన్ చాలా స్పీడ్గా ఉన్నాయి కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. కానీ బట్ యాజ్ it is అయితే 55 అనుకుంటున్నాం.
ఇది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుంది. ప్రధానంగా ఇప్పటికే వరదలకు సంబంధించి దాదాపుగా పైన ఎగువన వరదలు ఇవన్నీ కూడా పరిశీలించినప్పుడు ఇప్పటి వరకు సిచ్యువేషన్లో 53 అంటే మూడవ ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. మూడవ ప్రమాద హెచ్చరిక వస్తుంది. ఆ తర్వాత అంత స్థాయి కనపడట్లేదు, కానీ ఇంకా మరింతగా వరదలు వస్తే మాత్రం దాన్ని కూడా ఎదుర్కోవటానికి, అంటే ఎంతటి స్థాయి వరదలు వచ్చినా దాన్ని ఎదుర్కోవటానికి సిద్ధంగానైతే ఉన్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు.